నమస్తే ఫ్రెండ్స్ కార్తీక పౌర్ణమి మాసంలోకి వెళ్ళ పుణ్యాన్ని సంపాదించుకునే మాసము ఈ కార్తీక మాసము కార్తీకము అంటేనే గుర్తుకు వచ్చేది కార్తీక పౌర్ణమి ఇలా దీపారాధన మనం చేసుకుంటాం దీపము అంటే జ్ఞానము అని అర్థం మంత్రంతో పని లేదు బీజాక్షరము అవసరమే లేదు దీపమే సద్గురువుల సాధకుడిని జ్ఞానస్థితికి తీసుకెళ్తుంది దీన్నే జ్ఞాన దీపము అంటాం కదండి అలాగా దీపారాధన మనము చీకటి గదిలో ఎదురుగా కనిపిస్తున్న దీపాన్ని కలార్పకుండా చూస్తూ క్రమంగా ఆ కాంతి గది నిండా మది నిండా విస్తరిస్తున్న అనుభూతిని పొందుతాడు ఆ వ్యక్తి కదండి ఈ దీపారాధనకు సూర్యోదయము సూర్యాస్తమయము ఎందుకు అనువైనవి అని చెప్తాం కదండి దీపం వలన ఆలోచన స్పష్టత వస్తుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది చూసారా ఫ్రెండ్స్ దీపం వల్ల ఎంత మంచి ఫలితాలు ఉన్నాయో అందుకే దీపము అంటే జ్ఞానము అని అర్థం అండి ఇంకా మనం ఈ దీపారాధన గురించి ఈ కార్తీక పౌర్ణమిలో ఎంత గొప్పగా ఆరాధన చేసుకుంటామో తెలుసుకుందాము అరుణాచలంలో పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ దీప ప్రజ్వలన దీపారాధన ఇవన్నీ చేస్తారండి చాలామంది దీపారాధన అంటే దీపం వెలిగించడంలో చాలా వరకు రకరకాలుగా చెప్తుంటారండి ఏది ఏమైనా మనం ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని మనం ఒకటి మాత్రమే వెలిగిస్తాం కదండి అంటే రోజుకి ఒకటి చెప్పున మనం సంవత్సరం పొడిగినా వెలిగించినట్టు కానీ మనం దీపారాధన ఒకటి మాత్రమే వెలిగించాం కదా రెండు కనీసం రెండు దీపాలైనా వెలిగిస్తాం కాబట్టి మూడు వందల అరవై మూడు వందల అరవై మొత్తం ఏడు వందల ఇరవై ఒత్తుల్ని మనం వెలిగించాలండి అంటే రెండు పెద్ద ఒత్తుల్ని మనం తీసుకొని వెలిగించడం చాలా మంచిదని చెప్తున్నారు ఇలా వెలిగించడం వలన మాత్రమే మనకి అఫలితము దక్కుతుందండి ఈ కార్తీక పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే ఈ పౌర్ణమి రోజు చంద్రుడు చాలా కాంతివంతంగా పండు వెన్నెలగా మేలిమి బంగారం రంగులో మెరిసిపోతారండి ఎంతో అందంగా గొప్పగా కనిపిస్తారు స్వామి ఈరోజు చంద్రుడి నుండి అమృత కిరణాలు భూమిపైకి ప్రసరిస్తాయి ఆ అమృత తత్వాన్ని మనం పొందడానికి కొన్ని నియమాలు పాటించాలండి ప్రొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో వచ్చి కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా స్నానము ఆచరించి దీపారాధన చేసుకోవాలండి మన మన ఇంటిలో శివ చిత్రపటానికి పూలమాలను అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి శివలింగం ఉంటే శివాయనమా అంటూ ఈశ్వరుని అభిషేకం జరుపుకోవాలండి శివ శివసాస్రనామానికి పారాయణము చేసుకోవడం చాలా మంచిది ఇక ఐదు గంటల సమయంలో తులసి చెట్టు దగ్గర మనం చక్కగా పేడతో కానీ పసుపుతో కానీ అలిగి ఇండితో స్వస్తిక్కు అలాగే శంఖము చక్రము ఓంకారము అష్టదల పద్మము వేసి వాటికి గంధము పుష్పాలతో అలంకరించుకొని ఆ మధ్యలో బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమితిని పెట్టి మన స్వయంగా మన చేతితో చేసిన ఒత్తులను మాత్రమే వేసుకొని అవుణితో దీపాన్ని వెలిగించుకోవాలండి అప్పుడు విష్ణు సహస్రనామ పారాయణమే చేసుకోవాలి ఇంకా మనం నైవేద్యంగా అరటిపళ్ళు కానీ దానిమ్మ పళ్ళు కానీ జామపండు కానీ ఉసిరికలు ఉసిరికకాయలు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి ఉపవాసం ఉంటే చాలా మంచిది ఇంకా మరలా ప్రదోష సమయంలో శివాలయానికి చేరుకొని నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవాలండి శివాయ నమ అంటూ ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిదండి ఆ తర్వాత వీలుంటే విష్ణు ఆలయంలో కూడా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని అరావి చెట్టు చుట్టూ నారాయణ నమ అంటూ ప్రదక్షిణలు చేయాలండి అంతేకాదండి ఆ రోజు తప్పకుండా దేవాలయంలో దీపారాధన చేయాలండి కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా దీపాలు వెలిగించుకోవాలి దాని పుణ్యం ఎంతగానో ఉంటుంది అంటే ఆ దీపంలో పడి మరణించిన కీటకము కూడా స్వర్గం పొందుతుందండి అంత గొప్పగా ఉంటుందండి దీపారాధన తప్పక చేయండి ఇంటి దగ్గర చేసుకోవాలి మన దేవాలయంకి వెళ్ళి కూడా దీపారాధన చేసుకోవాలి అదే రోజు దీపదానము దానము చేస్తే పుణ్యఫలం కలుగుతుందండి ముఖ్యంగా మన అందరం చేయవలసింది దీపాలను అరటి డొప్పలో కానీ నిమ్మపండు డొప్పలో కానీ లేదా ఆకుల డొప్ప కానీ తయారు చేసుకొని ఒత్తుల్ని వెలిగించి నీటిలో వదలాలండి ఇది చాలా ముఖ్యము అంటే నదిలో కానీ చెరువులో కానీ వదలాలి మనకి వీలు లేకపోతే ఇంటి దగ్గర ఒక బకెట్ అయినా ఒక భేషణి లాంటిదైనా ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు పోసి దీపాలని వెలిగించి వదులుకోవాలండి అంతేకాదండి దీపము వెలిగినంత చేపు ఆ కాంతిలో నామస్మరణ చేసుకుంటే చాలా మంచిదండి దాని ఆ కాంతి ప్రభావం మన మనపై ఉంటుంది దైవానికి దగ్గరగా ఉన్నట్టు మనకు ఉంటుందండి అదే రోజు రాత్రి పదకొండు గంటల సమయంలో ఆ కాచిన ఆవుపాలని చక్కగా సిద్ధం చేసుకొని అందులో కుంకుమ జాజికాయ జాపత్రి ఇలాచీ పౌడరు ఇంకా వెండి చిన్న వెండి ముక్క కానీ ఒక ముచ్చపు పూస కానీ ఆవుపాలులో వేసుకొని ఆరు బయట దాన్ని పెట్టి అదే కొద్దిసేపు కొంత సమయం తర్వాత దానిని మనము కుటుంబ సభ్యులందరము స్వీకరిస్తే అందులో అమృత తత్వము ఉంటుంది మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని స్వామి చెప్తున్నారండి మనందరికీ తెలియజేయాలని ఇలా వీడియో చేశానండి చక్కగా దీపారాధన చేసుకుందాం అయితే ఈ దీపానికి అనేక రూపాలు ఉంటాయండి సందర్భాన్ని బట్టి ఉపవాసము రీతిని బట్టి దీపారాధన పద్ధతి మారిపోతూ ఉంటుంది కార్తీక మాసంలో ఉసిరికాయలో దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని నమ్ముతాం అదే నిమ్మకాయలో వెలిగిస్తే జగదంబ సతుష్టి రాలవుతుందని విశ్వసిస్తాము ప్రత్యేక సందర్భాల్లో ఇలా పిండి దీపము వెలిగిస్తాము ఇక ఆకుల్లో వెలిగించేది పత్రదీపము పువ్వుల్లో వెలిగించేది పుష్ప దీపము కొబ్బరికాయలో వెలిగించేది నారికాయల దీపము సగము నీరు సగము నూనెతో వెలిగించేది జలదీపము ఇంకా నదులు గొడ్డన మనం కార్తీక మాసంలో నదులగొడ్డన సముద్రం తీరంలో వెలిగిస్తాం కదండి దీపారాధన దీప ప్రజ్వలకు రకరకాల నూనెలు వాడుతుంటాము నేతి దీపము శ్రేష్టమని చెప్తారండి ఇక ఈ దీపారాధనకి ఒత్తులు ఏంటంటే పత్తితో కానీ తమర తూడుతో కానీ అరటి నారతో కానీ జిల్లేడు మొక్కతోని ఒత్తులు కూడా చేస్తారండి ఇలా మనం రకరకాలుగా దీపారాధనలు చేసుకుంటాం ఎందుకు ఈ దీపారాధన చేస్తాము సకల శుభాలు కలుగుతాయని సర్వ గ్రహ దోషాలు తొలగిపోతాయని మనం విశ్వసిస్తాము ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఎన్ని దీపాలు వెలిగించినా మంచిదేనండి నాలుగైన ఎనిమిదైన పదహారు అయినా వెలిగించుకొని చక్కగా దీపారాధన చేసుకుంటాము మనందరికీ శుభం తరగాలి ఫలితాలు కలగాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తానండి చక్కగా దీపారాధన చేసుకుంటే ఫ్రెండ్స్ వీడియోనిస్తే లైక్ సబ్స్క్రైబ్ మీరు మంచి మంచిగా చూస్తున్నారు అదే నాకు చాలా సంతోషం ఓకే ఫ్రెండ్స్ నమో భగవతే వాసుదేవాయ నమ